హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinniharivillu channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో వాటర్ అయిపోయాయి అనమాట. అయితే ఆటో వచ్చింది, ట్యాంక్లోకి ఎక్కిస్తున్నాం వాటరు. ఒక్కరోజు ఎక్కిస్తే టూ డేస్ వస్తాయి వాటర్. ఆ ట్యాంక్ మొత్తం ఫిఫ్టీ త్రీ క్యాన్స్ ఉంటాయి అన్నమాట. ఒకేసారి ఎక్కిస్తాం ట్యాంక్లోకి. అయిపోగానే మళ్ళీ ఫోన్ చేసి అతను వచ్చి వాటర్ పట్టేసి వెళ్తాడు అనమాట. సమ్మర్లో అయితే డైలీ ఒక ట్యాంక్ అయిపోతుంది. నార్మల్ టైంలో వర్షాకాలం ఈ ఈ సీజన్లో అయితే వాటరు టూ డేస్ అట్లా వస్తాయి అన్నమాట వాటరు షాప్లో వరకు. అంటే ఇంతకుముందు క్యాన్లు పెట్టి అమ్మేవాళ్ళం. క్యాన్లు పెట్టి అంటే పోసుకోవడం, చేతుల మీద ఇలా బరువు పెట్టి పోసుకోవడం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో చిన్నపిల్లలు వస్తారు, లేడీస్ వస్తారు కదా, వాళ్ళు అంత వెయిట్ can చేతుల మీద మో పోసుకోవడం కష్టమైద్దని ఇట్లా ట్యాంక్ ఒక ట్యాంక్ తీసుకుని ఇట్లా మోటార్ పెట్టి ఇట్లా సెట్ చేసి అనమాట. ఇప్పుడు ఒక పైప్ పెడితే మంచిగా షాప్కి వచ్చే వాళ్ళందరూ వాటర్ ఈజీగా పట్టుకోవడానికి మంచిగా ఉందన్నమాట. ఇక్కడ చాలామంది ఇక్కడికి మా షాప్కే ఎక్కువ, అంటే వాటరు పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉండదు కాబట్టి ఎక్కువ వాటర్కి మా దగ్గరికే వస్తారనమాట, పట్టుకోవడం ఈజీగా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి <clears throat> మా కృపన్ ట్యూషన్కి వెళ్ళామంటే ఆట ఆడుతున్నాడు. వాళ్ళ తమ్ముడు లే అని, లే ట్యూషన్ టైం అవుతుంది లే అని వాళ్ళ అన్నని లేపుతున్నాడు. నేను రాను అని అంటున్నాడు. వాళ్ళ అన్న కన్నా ముందు ఫస్ట్ రెడీ అవుతాడు ట్యూషన్కి వెళ్ళాలంటే. వాళ్ళ అన్నని బ్యాగ్ తీసుకొని ట్యూషన్లో అక్కడ డ్రాప్ చేసి వస్తాడు డైలీ. స్కూల్కి వెళ్ళేటప్పుడు, ట్యూషన్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ బైక్ మీద తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిపోతే ఏడుస్తాడు అనమాట. స్కూల్ దగ్గర పోగానే అన్న అన్న అని పిలుస్తూ ఉంటాడు బయటకు వచ్చే వరకు.
సాయంత్రం పూట వేడి వేడి ఛాయ్ తాగుతూ సిస్టంలో మంచి ప్రోగ్రామ్ చూసుకుంటూ ప్రశాంతంగా ఉంది. చిన్నగా చలి కూడా స్టార్ట్ అయింది, అందుకే వేడి వేడి ఛాయ్. సో ఈసారి డీలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? అది తెలిసి చాలా గట్టి పోటీ ఉంది, కాకపోతే పండుగ రావాలని నాకు ఉంది. దీవెన్, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరొస్తే బాగుంటుంది ఈవెన్?
నాకు ఒక్క పేరు కూడా తెలియదు.
పండు మాస్టర్ తెలియదు నీకు?
ఆ.
ఈసారి కప్పు
తమ్ముడికైతే పండు మాస్టర్ అంటే బాగా ఇష్టం.
మస్తు చేస్తాడు పండు మాస్టర్ లాగా డ్యాన్స్ తమ్ముడు తెలుసా?
నే డ్యాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, నేర్చుకోవాలని సమ్మర్లో నేర్పియాలి తమ్ముడికి.
సమ్మర్లో ఖచ్చితంగా డ్యాన్స్ అంటే పిల్లలు అంటే నేర్పించచ్చు చిన్నప్పటి నుంచే, కానీ సిక్స్ సిక్స్ ఇయర్స్ దాటిన తర్వాత నుంచి ఏదైనా స్పోర్ట్స్ అయినా ఏదైనా సరే సిక్స్ ప్లస్ ఉంటేనే కొంచెం వాళ్ళ బోన్ వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది.
అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇంకెక్కువ వస్తుంది కదా, ఇంట్రెస్ట్.
యాక్చువల్గా ఇందాక ఒక వీడియో చూసిన, అంటే పిల్లలు ఎప్పుడు క్రికెట్ నేర్చుకోవచ్చు అనేది ఏదో వీడియో పెట్టారు. దాని ఫుల్ వీడియో చూడలే నేను, ఇంకా చూసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అది నేను కూడా చూడాలి. అది ఇందాక చూసిన నేను, ఇందాక ఒక వీడియో చూసాను. అంటే పిల్లలు ఎప్పుడు అంటే ఒక ట్రైలర్ టైప్ ఇచ్చాడు అనమాట ఆయన. ట్రైలర్
ఏ ఏజ్లో నేర్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
క్రికెట్ ఎప్పుడు నేర్చుకోవాలి, లేకపోతే వాలీబాల్ కానీ ఫుట్బాల్ కానీ లేకపోతే డ్యాన్స్ కానీ ఈ జిమ్నాస్టిక్స్ ఇవి ఉంటాయి కదా, అవి అన్నీ అన్నీ చెప్పాడు. అన్నిటికీ ఫుల్ లింక్ పెడతా అన్నాడు. పెట్టినాక చూసి మీకు చెప్తాను.
ఈసారి సమ్మర్లో కృపన్ కంపల్సరీ డ్యాన్స్ నేర్ డ్యాన్స్ నేర్పియాలి.
కంపల్సరీ కంపల్సరీ. దీవెన్ నువ్వు నేర్చుకుంటావా?
దీవెనికి క్రికెట్ అంటే ఇష్టం.
క్రికెట్ ఈయనే దీవెన్ అంటే
ఇంట్లో ఒక యాక్టరు, ఇంకా కి- ఒక క్రికెటరు, ఒక డాన్సరు, ఈయన సింగర్ అవుతావా?
ఒక క్రికెటర్,
ఏ డాక్టర్?
నేను డాక్టర్.
డాక్టర్ అవుతాడా?
డాక్టర్
కాదు, నేను అదవుతాడు హీరో.
ఆ, ఏమైతే తమ్ముడు హీరో అవుతాడా తమ్ముడు? ఆ, అయితే మన ఇంట్లో ఇద్దరు యాక్టర్స్, ఒక క్రికెటర్,
ఒక క్రికెటర్,
కాదు, ఇద్దరు, ఒకళ్ళ డాన్సర్, ఇంకోళ్ళ యాక్టర్.
డాన్సర్ ఎవరు?
ఇద్దరు యాక్ట్
ఆహా దీవెనా, ఏ అదే కృపన్,
రూపన్
కృపన్ డాన్సరు.
కృపన్, దీవెన్, దీవెన, దీవెన యాక్టర్, నువ్వు క్రికెటర్, ఈయన హీరో.
యాక్టర్.
ప్రొడ్యూసర్ ఎవరు? నేనేనా? నేనే అట చూడు, నేనే అట. అంటే నువ్వు హీరో అని చెప్పాను, నేనే ప్రొడ్యూసర్. ఇక
డైరెక్టర్ ఎవరు?
డైరెక్టరా పిన్ని.
పిన్ని.
కెమెరా ఎవరు?
కెమెరామ్యాన్గా నేనే.
కెమెరా ఉమెన్ అవుతావు.
ఉమెన్.
నాన్న.
నానా
నాన్న నిర్మాత పెడతాను నేను డబ్బులు పెట్టడానికి.
చందుమామ,
నాన్న నాన్న హైట్ ఉంటాడు.
చందుమామ కెమెరా, చందుమామ కెమెరామ్యాన్.
కాదు, నాన్న కెమెరా.
ఉమ్.
ఆహా చందుమామ cameraman, music director, dancer and director,
నాన్న హైట్ ఉంటాడు కాబట్టి ఎక్కడ
Chandanna రాసిన పాటలన్నీ ఆల్మోస్ట్ అన్ని సూపర్ హిట్ అయినాయి అసలు.
music director. రైటర్ ఎవరు? రైటర్
రైటర్ నాన్న. నీ సినిమాకే అన్ని సెలక్షన్స్ అవుతున్నాయి.
నాన్న.
పెద్ద
హీరోయిన్ ఎవరు కావాలి? హీరోయిన్ ఎవరు కావాలి?
హీరోయిన్ ఎక్కడో బుట్టేసి ఉంటది.
శ్రీలీల. నవ్వుతాను చూడు. చూద్దాం ఈసారి కప్పు నమ్దే అవుతుందా లాలీపాప్ అవుతుందా.
రాజనందిని కానీ డ్యాన్స్ బాగా చేస్తుంది అసలు.
నేను స్టార్టింగ్లో
మొన్న ఉమ్,
చిన్నపిల్ల కదా మంచిగా వేస్తుందో ఏదో అనుకున్నా, కానీ వాళ్ళకి గట్టి పోటీ ఇచ్చింది అసలు. నిజంగా సూపర్ వేస్తుంది డ్యాన్స్. నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు.
శశి మాస్టర్ కదా, ట్రైనింగ్ సూపర్ ఉంటది.
శశి మాస్టర్ కొరియోగ్రాఫర్.
కొరియోగ్రాఫర్.
చూద్దాం.
అంటే వెరైటీ వెరైటీ కాదు,
వీడికన్నా వాడికన్నా వీడే ఎక్కువ తిన్నాడు మంచిగా.
పాన్పూరినా? అన్ని టేస్ట్ చేస్తాడు.
ఏది వదల్లే, దెబ్బ తగిలించుకుంటాడు.
కింద పడడా?
బాగా చేస్తారు వాళ్ళు, మంచి సెట్ అయిపోయారు. ఇక్కడ జ్యూస్ పాయింట్ వాళ్ళు బాగా చేస్తారు వాళ్ళు, మంచి సెట్ అయిపోయారు. ఇక్కడ జ్యూస్ పాయింట్ వాళ్ళు. అమ్మకు చూపిస్తా వీడియో. మా బిడ్డ కదా, మా సొంత అన్నయ్య బిడ్డే. మా సొంత అన్న బిడ్డే. బాబు నువ్వు తినవా? అమ్మకు చెప్తావు, అమ్మకు చూపిస్తా వీడియో.
ఇదే అనమాట వాళ్ళ ట్యూషన్.
పైన ఫస్ట్ ఫ్లోర్. తిను నాన్న, స్లో స్లో. నువ్వు నువ్వేమొద్దులేపా, ఆగు. ఇదే అనమాట వాళ్ళ ట్యూషన్, పైన ఫస్ట్ ఫ్లోర్. ఓకే, ఏముంది ఏముంది స్లో స్లో. నువ్వు నువ్వేం వద్దులేపా. ఏయ్ అగో వాడే వాడే. ఏయ్ తప్పు నాన్న, స్లేట్ నొక్కద్దు. ఆగు.